శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలన్నింటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున మీరు చేయాలి అనుకున్న పనులన్నిటినీ కూడా సమయానికే పూర్తి చేసుకోవడానికి అనుకూలత బాగా కనిపిస్తోంది. ఎటువంటి ఆటంకం వచ్చినా కానీ మీరు అయితే మీ పనులను ఆపకుండా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగస్తులకి కూడా ఇప్పుడు మంచి రోజుగా ఉండబోతూ ఉంది అని చెప్పుకోవాలి. మీ పై అధికారుల నుంచి కూడా ఇప్పుడైతే మీరు చక్కటి ప్రోత్సాహం అనేది పొందగలుగుతారు. మీరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కానీ చాలా తక్కువగానే మాట్లాడాలి, ఎందుకంటే దీని వలన మీకు సమయం వృధా అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు మీ టైంని వేస్ట్ చేసుకోకుండా మీ పనులను అయితే సకాలంలోనే పూర్తి చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ మేషరాశి భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మీ యొక్క దాంపత్య జీవితం అనేది ఇప్పుడు అద్భుతంగా సాగుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి మాటలకు విలువ ఇవ్వడం ద్వారా మీ బంధం అనేది బాగా బలపడుతుంది. అదేవిధంగా ఈ మేషరాశి వారికి నూతనంగా వివాహం అయినటువంటి దంపతులకు ఒక మంచి శుభవార్తన అయితే మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తుంది. ఇండ్లంతా కూడా ఆనంద వాతావరణంతో నిండిపోతుంది. ఇప్పటి వరకు మీరు ఏవైతే పనులు జరగాలి అని కోరుకుని ఆగిపోయి ఉంటాయో ఆ పనులనైతే ఇప్పుడు మీరైతే చక్కగా మొదలుపెట్టి పూర్తి చేసుకోగలుగుతారు. పెండింగ్ పనులన్నీ కూడా ఇప్పుడైతే కంప్లీట్ అవుతాయి. వ్యాపారులకు కూడా వ్యాపార వ్యవహారాలలో అనుకూలమైన పరిస్థితులు అయితే ఎంతో మంచిగా ఉండబోతూ ఉన్నాయి. వ్యాపారాలలో కూడా విజయాన్ని అయితే మీరు సాధిస్తారు. ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి సమస్యలు అయితే కనిపించడం లేదు. పెద్ద వయస్సు వారికి చేయించేటటువంటి శస్త్రచికిత్సలు ఏమైనా ఉంటే అవి ఇప్పుడు సక్సెస్ అవుతాయి. ఇక వివాహాలు కాని వారికి కూడా వివాహ ప్రయత్నాలు కూడా ఇప్పుడు చక్కగా ఫలిస్తాయి. ఇక అదేవిధంగా మీ యొక్క ఫ్యూచర్ కోసం అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల కోసం మీరు చేసే ఆలోచనలు అన్నీ కూడా ఈ సమయంలో చక్కగా నెరవేరుతాయి. మేషరాశి వ్యక్తులకు కొత్త వ్యక్తులైతే ఇప్పుడు పరిచయం కాబోతూ ఉన్నారు. అది మీకు కెరియర్ పరంగా మంచి మేలుని కలిగింపజేస్తుంది. అదేవిధంగా మీరు చేస్తున్న పనుల నుండి కూడా మీకు రావాల్సిన డబ్బులు, అదేవిధంగా గతంలో ఆగిపోయిన డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక స్థితిగతులు కూడా ఇప్పుడు అద్భుతంగా మారుతాయి అనే చెప్పుకోవాలి. ఈ మేషరాశి వారికి ఇబ్బందుల నుంచి మీరు బయటపడి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందటానికి రేపటి రోజున లక్ష్మీ అష్టోత్తరం చదవండి, చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.